అందరికీ నమస్కారం అండి. మాది విజయవాడ కృష్ణలంక రాణిగారి తోట వాస్తవ్యం. మరి విజయవాడ ఎన్నడూ లేని ముప్పుకి గురైంది. మరి ఆ కృష్ణమ్మ ముప్పై సంవత్సరాల కిందట మరి ఆ విధంగా పొంగి పొరలాడింది. మరి ఈరోజు అదే వరద, ఈరోజు ఎన్నడూ లేని వరద ఈరోజు వచ్చిందండి. మరి ఈ వరద వల్ల నష్టపోయిన ప్రజలు తారక రామానగర్, రాణిగారి తోట, కృష్ణలంక, బొంబాయి కాలనీ, సింగనగర్, పాకేపురం అనేక గ్రామాలు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పేదవాళ్ళు, ధనవంతులు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారండి. మరి సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు మొదలైన ముప్పు వారం రోజులు ప్రజలందరినీ చాలా ఇబ్బంది పరిచిందండి. విజయవాడ ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అందరూ నమస్కారం అండి. మాది విజయవాడ తారక రామానగరం రాణిగారి తోట. మరి విజయవాడ ఎన్నడూ లేని ఈ వరదలో గత ముప్పై సంవత్సరాల కింద వచ్చిందంటే, అంటే ఇది ఎప్పుడు నేను పుట్టక మునుపు ఎప్పుడో జరిగింది. ముప్పై సంవత్సరాల కింద ఈ వరదలు వచ్చినాయి. ఎప్పుడూ లేని విజయవాడ ఈరోజు వరదలు విజయవాడ ప్రాంతం మొత్తం సింగనగరం, వైఎస్ఆర్ కాలనీ, బొంబాయి కాలనీ, పాకేపురం, నున్న ప్రతి ఒక్క ప్రాంతం కూడా అట్టడుగులోకి మునిగిపోయి వరద బాధితులు, విజయవాడ వాస్తవ్యులు అందరూ వరద బాధితులు అయిపోయారు. మరి హైదరాబాదు కండెల Venkateswarlu అని ఒక సారు, మరి ఆయన రెస్పాన్స్ అయ్యి నేను, సార్ ఈ విధంగా ఉంది, ఈ విధంగా పలానా తారక రామనగర్ రాణి గారి తోటలో ఎస్టీ, ఎస్సీ, బీసీ క్యాండిడేట్లు అందరూ ఉన్నారు సార్. మరి ఈ విధంగా ఇట్లా అట్టడుగు ప్రాంతంలో ఉండి ఈ వరద బాధితులు అయ్యి ఈ కట్ట మీద భోజనానికి ఈ భోజనం సరఫరా ఎంతో బాగానే ఉంది సార్. మన నుంచి ఏదన్నా సాయం మీరు చేస్తారని చెప్పని నేను అనుకున్నా సార్ అని చెప్పని నేను, కుంభ ఆంజనేయులు అనే వ్యక్తి, చాలా నాగమల్లేశ్వర అనే వ్యక్తి, మేము ముగ్గురు మేము ఆయన్ని అనుసరించడం జరిగింది. కలిస్తే ఆయన ఏమన్నాడంటే ఆయన వంతు ఒక నూట ఇరవై మందికి ఒక పెన్ను, ఒక పుస్తకం, ఒక పెన్సిల్ బాక్స్ అతను సాయం కింద, అంటే ఎప్పుడు భోజనం ఇవ్వాలని ఆలోచన చేస్తే భోజనం చాలా మంది వృధా చేసేస్తున్నారు. ఇచ్చిన భోజనం చాలా మంది వృధా చేసేసి ఈ ప్రభుత్వం భోజనం అయితే ఆహారం అయితే తిండి మొత్తం పాలు అన్ని బాగా అందించింది. అయితే ఈ భోజనం ఎక్కువైపోయి అక్కడ పడితే అక్కడ వేస్ట్ వేస్ట్ గా పడేస్తాం వల్ల ఆ భోజనం ఖర్చు ఏదో ఒక పిల్లలకు పనికొచ్చేటట్టుగా చేద్దాం సార్ అని చెప్పంటే, సరే యశ్వంత్ సరే చేయండి అని చెప్పాను. ఒక పెన్ను, ఒక పుస్తకం, ఒక పెన్సిల్ బాక్స్, ఈ మూడు ఒక నూట ఇరవై మందికి పంచండి, నా నుంచి ఈ సాయం మీరు చేయండి అని చెప్పని కండెల Venkateswarlu సారు మరి మాకు ఇవ్వటం జరిగింది. ఇవ్వటం
స్టార్ట్ చేసా చూడు.
పెన్ను పట్టుకో తల్లి, పెన్ను పట్టుకో, పెన్ను పట్టుకో.
ఎల్లమ్మా చెప్తున్నాడు. అంటే మీరు తప్పు.
ఏమో నన్ను తీయబోతుంది.
అదే నేను మీరు అడ్డు వస్తున్నా.
ఇంకా ఆపే, ఇంకా ఆపే.
కాదుకోవాలి.
పెన్ను చేతిలో పట్టుకోమను.
బాగా చదువుకోండి.
ఏ తప్పుకో.
ఆ పెన్ను పుస్తకం ఏదో మనకి పెద్దవాళ్ళు సాయం చేశారు, ఇది ఉన్న విధంగా వాడుకోండి. వేస్ట్ చేయమాకండి పేపర్, ఏ పేపర్ వేస్ట్ చేయమాకండి. ప్రతి ఒక్క పేపర్ కూడా మనకు ముఖ్యమైనది.
వెళ్ళు,
మనకు ప్రతి ఒక్క పేపర్ ముఖ్యమైనది. ఏది చింపమాకండి, వేస్ట్ చేయమాకండి. శుభ్రంగా రాసుకుందాం, నాలుగు రోజులు పనికి వస్తుంది.
వచ్చేయండి, వచ్చేయండి.
జరిగితే మేము తీసుకొచ్చి మరి ఇక్కడున్న మా పరిసర ప్రాంతాల్లో మా కృష్ణలంక, రాణిగారి తోట, తారక రామానగరం, కృష్ణ ఒడ్లో ఉన్న ప్రజలు పిల్లలకి మేము తీసుకొచ్చి పంచడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క పిల్లలు కూడా బడికి వెళ్ళే పిల్లలు ఉన్నారు. మరి చాలా ఇబ్బందులు ఉండి బడికి వెళ్ళకోకుండా కృష్ణ వచ్చినాక వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇక్కడ కృష్ణ ప్రాంత ప్రజలు. మరి గవర్నమెంట్ కూడా బాగానే చూసింది తిండి విషయంలో అయితే. మరి ఎస్టీ ఎస్సీ క్యాండిడేట్లు చదువుకోలేని వాళ్ళు, చదివించలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఇంకా మన గ్రూపులో మనకు సంబంధించిన వాళ్ళు ఎట్లాగే ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఏదో ఆర్థిక సాయం అన్నది మీరు చేస్తారని మా ఈ రాణి గారి తోట యశ్వంత్ అని నేను, కుంభ ఆంజనేయులనే ఆయన చాలా నామలేతలు మేము ముగ్గురు మేము కోరుతున్నాం సార్ మిమ్మల్ని. అలాగే కండెల వెంకటేశ్వర సార్ మమ్మల్ని రెస్పాన్స్ అయ్యి ఆయనకున్న ఆర్థిక ఆయనకున్న పొజిషన్ ఏదన్నా కానీ ఒక ఆయన ఆలోచనలో భోజనానికి అమౌంట్ వేస్తే ఆ భోజనం అమౌంట్ కాదు సార్ ఇలా అని చెప్పంటే సరే యశ్వంత్ ఏదైతే చేయని చెప్పి అన్నారు. అంటే ఆ విధంగా ఒక పెన్ను పుస్తకం అన్నది తీసుకొచ్చి మరి పిల్లలకు పంచడంలో ఆలోచన బాగుందని చెప్పని ఆయన ఎంచుకుంటాం వల్ల తీసుకొచ్చామండి మేము. మరి ఎంతో మంది దాతలు ఉన్నారు, మీరు పెద్ద పెద్ద వాళ్ళు, మరి వాళ్ళు కూడా ఎంతో కొంత సాయం చేస్తారని ఈ వరద బాధితుల నిమిత్తం మీరు నిలబడతారని చెప్పని మేము కోరుతున్నామండి. ఎంతో మందిని మీరు ఈ వీడియో ఎంతో మంది చూసి మరి ఏ విధంగా సాయం చేస్తారో మరి చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ పెద్దవాళ్ళందరూ కలిసి కలిస్తే ఈ తారక రామానగర్ ప్రజలు వరద బాధితులకి ఏమాత్రం ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ లో టెన్ పర్సెంట్ అన్నా సరే మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. మరి ఆ విధంగా మీరు సహాయం చేయమని చెప్పి కోరుతున్నామండి. కండెల వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కండెల వెంకటేశ్వర గారు మరి ఇదంతా పంపించి చేస్తున్నందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
నా పేరు కుంభారామాంజనేయులు. నేను రాణిగారి తోట వాస్తవ్యుడిని. గత ఏడు రోజుల నుంచి మా విజయవాడ ప్రాంతంలో రాణిగారి తోట, తారకరామనగర్, సింగనగర్, బాంబే కాలనీ ఇలాగ అనేక ప్రాంతాలలో వరద ముప్పు రావటం వల్ల చాలామంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మన ప్రభుత్వం వారు కూడా వాళ్ళ సహాయక చర్యలు చేయాల్సినవన్నీ అందించారు. ఇలా చా ప్రతిసారి ఎలా అంటే గతంలో ముప్పై సంవత్సరాల కిందట వచ్చింది అన్నారు, మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. ఈ ముప్పు వల్ల పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పేదవాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మన ప్రభుత్వం అందరికీ సాయం చేసింది, అందరినీ ఆదుకుంది.
ఇప్పుడు అయితే మన తెలంగాణ రాష్ట్ర ఎస్టీ అధ్యక్షులైన kandela Venkateswararao గారు వెంకటేశ్వర్లు మన ఎస్టీ సంఘం నుంచి ఆయన కోరగా, ఆయన వంతుగా ఈరోజు పిల్లలందరికీ బుక్స్ పంచడం జరిగింది. ఇలాగే మన పెద్దలందరూ కూడాను అందరికీ ఇలాగే సాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.